మహాభారతం యాభై నాలుగు పాండవుల ఉనికిని బయటపెట్టే పథకం. అజ్ఞాతవాసం మరికొన్నాళ్లలో ముగియనుండటంతో పాండవులు మనసులోనే సంతోషిస్తూ ఉంటారు. ఒక్కో గండాన్ని గట్టెక్కుతూ వస్తున్నందుకు ఆనందపడుతుంటారు. మిగతా కాలాన్ని కూడా చాలా జాగ్రత్తగా పూర్తి చేయాలని, కౌరవులను ఎంతమాత్రం నమ్మరాదని సోదరులను ధర్మరాజు హెచ్చరిస్తాడు. కౌరవులు తమని మళ్లీ అడవులకు పంపించే ప్రయత్నమే చేస్తూ ఉంటారని, అందుకోసం వాళ్ల అన్వేషణ నిరంతరం సాగుతూనే ఉంటుందనే విషయాన్ని మరిచిపోకూడదని పదే పదే చెబుతాడు. తమకి ప్రతిరోజూ ప్రతి ఘడియ విలువైనదేననే విషయాన్ని మరిచిపోవద్దని అంటాడు. శకుని పథకం ప్రకారం విరాటరాజు ఆలమందలను తోలుకురావాలని దుర్యోధనుడు భావిస్తాడు. ముందుగా కొంత సైన్యం విరాటరాజు ప్రాంతానికి చేరుకుని అతని ఆలమందలలో కొంత భాగాన్ని ఒక వైపుకు తోలుకురావాలని, అప్పుడు వాటిని కాపాడటానికి విరాటరాజు తన సైన్యంతో వస్తాడని శకుని చెబుతాడు. ఆ తరువాత మిగతా సైన్యంతో మిగతా ఆలమందలను మరోవైపుకు తోలుకెళ్లాలని అంటాడు. అప్పుడు రాజ్యంలో సైన్యం లేకపోవడం వలన ఆ వైపు ఆలమందలను రక్షించుకోవడం కోసం పాండవులు ఆయుధాలు చేతబట్టి బయటికి వస్తారని చెబుతాడు. ఆ పథకాన్ని దుర్యోధనుడు ఆచరణలో పెడతాడు. కౌరవ సైనికులు విరాటరాజు ఆలమందలను ఒకవైపుకు మళ్లిస్తుంటారు. ఈ విషయం విరాటరాజుకు తెలుస్తుంది. వెంటనే అతని సైన్యం రంగంలోకి దిగుతుంది. మరోవైపు నుంచి కూడా కౌరవ సేనలు మిగిలిన ఆలమందలను తోలుకుపోతుంటారు. ఒక్కసారిగా రెండు వైపుల నుంచి ఆలమందలను చుట్టముట్టడం పట్ల విరాటరాజు కొలువులోని పాండవ సోదరులను ఆలోచనలో పడేస్తుంది. ఉన్న సైన్యం మొత్తం ముందుగానే వెళ్లిపోవడంతో ఆ తరువాత మందలను చుట్టుముట్టిన సైన్యాన్ని చెల్లాచెదురు చేస్తానంటూ విరాటరాజు కుమారుడు ఉత్తరకుమారుడు ప్రగల్భాలు పలుకుతాడు. కౌరవ సేనను చుట్టుముట్టడానికి తాను సిద్ధంగానే ఉన్నానని, అయితే రథం నడిపే మొనగాడు కావాలని ఆలోచన చేస్తాడు. రథం నడపడానికి తాను సిద్ధమంటూ బృహన్నల ముందుకొస్తాడు. ఈ విషయంలో కొంత ఆశ్చర్యపోయిన ఉత్తరకుమారుడు తప్పనిసరి పరిస్థితి కావడంతో అందుకు అంగీకరిస్తాడు. ఉత్తరకుమారుడు విల్లంబులు ధరించి బయలుదేరగా రథసారథిగా బృహన్నల మారతాడు. బృహన్నల రథం నడుపుతున్న తీరును చూసి ఉత్తరకుమారుడు భయపడతాడు. కాకపోతే ఆ భయాన్ని బయటపెట్టకుండా లోలోపలే బిగుసుకుపోతుంటాడు.